యా, భాస్కర్ గారిని చూస్తే ఆ ఫ్రెష్ మైండ్ అలా కనిపిస్తుందండి. అరే ఫైమా, ఏంట్రా ఇంత పద్ధతి? Yeah, very very heartily welcome. అసలు నరేష్ చూసి ఎన్ని రోజులు అవుతుందో. Thank you, thank you so much. మాకు మైక్స్ కావాలి.
Hello hello, hi అండి, అందరూ బాగున్నారా? సో కడపకు రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్ ఓపెనింగ్. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మా నరేష్ గారు అండ్ ఫైమా గారు వచ్చారు. ఫస్ట్ నరేష్ మాట్లాడతారు.
అందరూ బాగున్నారా? Thank you so much మమ్మల్ని ఇక్కడ పిలిపించినందుకు. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మా ఫైమా మాట్లాడుతుంది.
హాయ్, అందరు ఎలా ఉన్నారు? చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. పైగా ఎండ కొడుతుంటే ఆడైపోతుంది.
రే, నువ్వు ఎండ కొట్టి టాన్ అయిపోతున్నావా?
నువ్వు ఎండ కాదురా, మంటల్లో పడ్డా ట్యాన్ అవ్వు, అంత గ్యారెంటీ కలరు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పమని పిలుద్దాం గట్టిగా. వాళ్ళ ఆడవాళ్ళందరూ వచ్చారు. ఫైమా,
ఏమండి?
ఏం చేస్తున్నావు లోపల?
లోపల మేకప్ చేసుకుంటున్నా అండి.
అంటే మీ ఆడాళ్ళు మేకప్ ఎందుకు వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకునేది మీ అబ్బాయిలకు అందంగా కనిపించడం కోసం కదా.
అవసరం లేదు. వైన్ షాప్కి వెళ్ళి 90 వేసామంటే మీ అమ్మమ్మ కూడా అంతం కనపడుతుంది. చెప్పలేదయ్యా.
ఏమండి, తాగొచ్చారా?
అవును, తాగొచ్చా.
తాగడం వల్ల లాభాలు ఉన్నాయి అసలు?
చాలా ఉన్నాయి.
ఏంటో?
తాగినోడిని ఎవడు అప్పు అడగడు, ఎందుకంటే ఈడు అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
దేనికి? ఇంకా
తాగినోడి ఇంటికి ఎవడు దొంగతనంకి రాడు, ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతుంటాడు.
ఎందుకు? ఇంకా
ముఖ్యంగా తాగిన వాళ్ళకి ముసలితనం రాదు, ఎందుకంటే మధ్యలోనే పోతాడు.
ఎందుకు? ఏమండి, మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చండి.
అమ్మా, మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే ఇలాంటి శుభమస్తు షాపింగ్ మాల్ 4 కట్టొచ్చు. చెప్పరేందయ్యా? 10.
అదంతా కాదు కానీ పక్కింటి వాడితో గొడవ ఏంటండి?
ఏ లేదు, పక్కింటి అంకులతో చిన్న గొడవ వచ్చింది. ఆ మాత్రం దానికి అంకుల్ ఇంత దుడ్డు కర్ర తీసుకొచ్చి నా నెత్తి మీద కొట్టాడు.
ఆయన కర్ర తీసుకొని కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆడ పెళ్ళం చేయి నా చేతిలో ఉంది, అందుకే కొట్టాడు.
ఫూ! మరి ఈ పక్కింటి వాడితో గొడవ ఏంటి?
ఏమే, ఎవరైనా ఇంటికి వస్తే మర్యాద ఇవ్వడం తప్ప అన్న?
ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలండి.
ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటావు?
టిఫిన్ చేద్దాం రండి అంటాం, భోజనం చేద్దాం రండి అంటాం, పడుకుందాం రండి.
భోజనం చేసే టైంకి వస్తే ఏమంటావు? పడుకునే టైంకి వస్తే నేను అదే అన్నా.
ఆ మాత్రం దానికి కుక్కడు కొట్టినట్టు కొట్టారు.
ఏమండి, ఏదో అబ్బాయిలు ఉన్నారు కదా అని అబ్బాయిలు తెలివైన వాళ్ళు గొప్పోళ్ళు అని తెగ ఫీల్ అయిపోకండి.
ఏయ్
అమ్మాయిలే తెలివైన వాళ్ళు. ఏమంటారు అమ్మాయిలు?
సరే, రోడ్డు మీద వెళ్తుంటే 2000 రూపాయల నోటు, 500 రూపాయల నోటు. మీ ఆడాళ్ళు 2000 తీసుకుంటారు, 500 తీసుకుంటారు.
2000 నోటు.
మా మగాళ్ళు అయితే రెండు తీసుకొని వైన్ షాపు పోతాం.
సరే, ఇంకోటి అడగండి.
రోడ్డు మీద వెళ్తుంటే డబ్బున్న మూట, జ్ఞానం ఉన్న మూట. మీ ఆడాళ్ళు డబ్బు తీసుకుంటారా, జ్ఞానం తీసుకుంటారా?
జ్ఞానమున్న మూట తీసుకుంటాం.
మా ఆడాళ్ళు, మా మగాళ్ళు డబ్బు తీసుకుంటారు, ఎందుకంటే మా జ్ఞానం ఉంది. అబ్బా ఇదంటే జ్ఞానం అంట. Kadapa తిరిగితే అట్లాంటి ఇక్కడ చూపిస్తున్నారు వీళ్ళు.
ఏమండి, నా కోసం వడ్డానం తీయట్లా?
వడ్డానం చేయించడానికి కడపలో కళ్యాణి జ్యువెలర్స్, శుభమస్తు షాపింగ్ మాల్ కాదండి, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే 2 వడలు కొనిస్తాను, అది నడుము కట్టుకొని తిరుగు.
ఏమండి, అదంతా కాదు కానీ నాకు ఒక డౌట్ అండి, చెప్తారా?
అడుగు.
బట్టతల అబ్బాయిలకి వస్తుంది, మా అమ్మాయిలకి ఎందుకు రాదండి?
ఏంటంటే
బట్టతల మీ అబ్బాయిలకి వస్తుంది, మా అమ్మాయిలకి ఎందుకు రాదు?
అమ్మ ఆడవాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. బట్టతల మీ ఆడాలకి రాదు, మగాళ్ళకి వస్తుంది.
ఎందుకు?
పెళ్ళి అయ్యాక మిమ్మల్ని ఏమీ పీకలేక మాది మేమే పీక్కుంటాం.
సరే, ఇంకొక డౌట్ అండి.
చెప్పు.
ఫైర్ స్టేషన్ లో అబ్బాయిలే పనిచేస్తారు, మాలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరు?
ఎందుకంటే మీ ఆడాలకి కొంపలు అంటించడం తప్ప ఆర్పడం తెలియదమ్మా.
మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా.
ఏ మిమ్మల్ని టీవీలో చూసా, హైపరాది దొరబాబు.
అయిపోరాది కాదు కాదు, దొరబాబు సంబంధించిన అక్కడ ఉన్నారు, నాకు కాదు, నాకు తెలియదు.
మీ పేరు?
నరేష్.
సార్ మాది కడప.
ఓకే
ఈ రామరాజు కాటన్స్ ఉంది కదా, అది ఎవరిదో నాకు తెలీదు. శుభమస్తు షాపింగ్ మాల్ వెనకాల మా ఇల్లు.
ఓకే ఓకే.
ఇగో మా పిన్ని మా అక్క అందరూ వచ్చారు.
మీ మరదలు రాలే?
ఎందుకు రాలేదు? అగో మా బామ్మగారే నచ్చారా
నీకు నచ్చారు.
సార్?
మీ అందరి కోసం
సార్ మాకు డౌటు, టీవీలో మీరు అంత ఉంటారు, ఇక్కడ ఎంతే ఉన్నారు.
భూతద్దం పెట్టుకొని చూడు, పెద్ద కనబడతా.
పెళ్ళి అయ్యాక ఫస్ట్ నైట్ రోజు మీ ఆవిడకి ఇవ్వండి పెద్ద.
మీ అందరి కోసం ఏంద్రా?
సార్ మిమ్మల్ని గెల్లొచ్చా? మాది కడప.
ఓకే, మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా. ముందుగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి
ఏ ప్రభాస్, కడపలో ప్రభాస్ గారు అంటే కోసేస్తారు ఉల్లిపాయలు టమాటాలు.
ఏంటి ప్రభాస్ గారి వాయిస్ మీ అందరి కోసం. ఎప్పుడో ఒకటి చేతి కింద బతకడం తప్ప మాకు వేరే పేరు
ఏ సార్ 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 అమ్మా సారీ, గొంతు పట్టేయడం వల్ల వాయిస్ రాలేదు, ఇప్పుడు బాగా వస్తుంది సార్. ఆనండి సార్. పాసు ఏమైంది సార్? నీళ్ళు నోట్లోకి వెళ్ళాయా?
ముక్కులోకి.
ఇంకా నయ్యం, అక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు అన్న ఇది పెంచు కొంచెం. అంకుల్ అంకుల్ మీరు మాటల్లో పడి దాన్ని అలా గెలుపుతూ ఉన్నారు. హలో సార్ చేయండి. సారీ, ఇందాక మంచినీళ్ళు తాగకపోవడం వల్ల గొంతు రాలేదు. ప్రభాస్ ఇప్పుడు వస్తుంది. Ready sir.
ఎప్పుడో ఒకటి చేతి కింద బతకడం తప్ప మాకు
ఇది ప్రభాస్ వాయిసా? ఏదో మోషన్ రానుడు బాత్రూమ్. ఎవర్రా నేను పిలిచి? సార్ మాది కడప, నేను ఏ వాయిస్ అయినా బ్రహ్మాండంగా చేస్తా.
ఓకే అమ్మా, నేను చేసిన తర్వాత చెయ్యి.
ప్లీజ్ సార్ ఒక్క ఛాన్స్, ఏ వాయిస్ అయినా చేస్తా.
ఏ వాయిస్ అని చేస్తావా? సరే, దమ్ముంటే మైకేల్ జాక్సన్ వాయిస్ చేయరా.
తమ్ముడు మైకేల్ జాక్సన్ ఏం చేస్తాడు? డాన్స్. ఇలా కడపలో జీకే ఫస్ట్.
పోనీ ఈయన వాయిస్ చేయి.
ఆయన వాయిస్ నాకు రాదు, ఇంకో వాయిస్.
పోనీ ఒసామా బిన్ లాడెన్ చేయరా.
ట్రంప్ గారు తెలిస్తే కంపు కంపు అవుద్ది.
పోనీ మన్మోహన్ సింగ్ గారి వాయిస్ చేయి.
అన్న మన్మోహన్ సింగ్ గారు మాట్లాడటం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక్క వాయిస్ చూస్తే కడప దద్దరిల్లిపోద్ది. Please bless me.
చేయి తమ్ముడు, చేయి తమ్ముడు.
ఏమన్నారు? మీరే నా తమ్ముడు అంత ఉన్నారు, నన్ను తమ్ముడు అన్నారు. ఓకే, మీకోసం. చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతా same to same. Last punch మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.
చప్పట్లు.
సార్
ఇన్ని రోజులు ఎక్కడున్నా?
Kadapa బస్ స్టాండ్ లో ఉండిపోయారు సార్.
Super super,
కడపలో ఒక్కడు కూడా ఎంకరేజ్ చేయలేదు sir.
it's okay, it's okay, అంతా బాగుంది.
Thank you.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వాయిస్.
ఇందాక చేసింది మా అత్త మొగుడుదే. అమ్మా ఇందాక వాయిస్ ఎవరిదమ్మా? పవన్ కళ్యాణ్.
అవునా?
రాలే 50%
నీకు రాలే, 1% కూడా రాలే. వేరే చేయి.
హీరోలోనే అందమైన హీరో. రాయ్, ఊరంతా దత్తత తీసుకోవడం అంటే జేబులోంచి డబ్బులు తీసి రంగుల రోడ్లు వేసి వెళ్ళిపోవడం అనుకున్నారా? నిన్ను వీణ్ణి వాణ్ణి నా పక్కనున్న ఈ పొట్టును కూడా దత్తత తీసుకుంటా. రాయ్, ఊరు నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయండి, లేకపోతే లావైపోతారు.
చప్పట్లు. ఇన్ని రోజులు ఎక్కడున్నా?
Kadapa bus stand.
Super super, అంతా బాగుంది.
Thank you.
ఇప్పుడు మహేష్ బాబు గారిది.
పోయి అమ్మా, నేను చేసిన వాయిస్ ఎవరిదమ్మా? మహేష్ బాబు గారు.
అవునా?
50% వచ్చిందా?
నీకు రాలేదబ్బా?
5%?
లేదు, నేను చేస్తా మహేష్ బాబు గారి వాయిస్.
ఏమండి, నేను చేసింది మహేష్ బాబు గారు కాదంటే ఈయన చేస్తాడంట, చెయ్యి.
మీ అందరి కోసం మహేష్ బాబు గారి వాయిస్. హే ప్రచోదన కాదని,
ఏంటనియా ఏంటనియా మళ్ళీ చెయ్యనియా?
హే ప్రచోదన కాదని.
మహేష్ బాబు రీసెంట్ సినిమా ఏంటనియా?
గుంటూరు కారం పోస్టర్ మీద.
కారం ఎక్కడుంటది?
ప్యాంట్లో కొడతారు. అది మహేష్ బాబు వాయిసారా? సరే, రాయలసీమలో పవర్ఫుల్ డైలాగ్ ఈ హీరోని గుర్తుపట్టండి. రావాలనుకునే మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారు. కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరుస మార్చాడు అనుకున్నారు. అదే రక్తం, అదే పౌరుషం. ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చొని అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనారెడ్డిది.
చప్పట్లు.
ఆర్ఆర్.
స్వప్న ఉరిమైతే మెరుపుండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో గొబ్బెమ్మన్రా. గంగడితో వచ్చి గొబ్బెమ్మని తొక్కేసినట్టు నా గుండె గొబ్బెమ్మని తొక్కేస్తావా?
నేను మామూలుగా చెప్పండి రా.
నిన్ను ముక్కలు ముక్కలు నరికి నా ప్రేమకు రక్తాభిషేకం పెడతా.
చప్పట్లు.
100% వచ్చిందా?
100% వచ్చింది.
As it is.
As it is.
ఎవరు?
Posani.
పోసానా?
Posani.
మా చుట్టాల ముందు నా పరువు తీసావు. ఇక్కడ నుంచి కడప దాటి ఎలా వెళ్తావో చూస్తా. కడప బస్ స్టాండ్లో 10 సుమాలు ఉంటాయి.
ఇటుపక్క ఇటుపక్క హెడ్ మసాజ్ కాదా అండి?
ఏంటి వార్నింగ్ రా. కడపలో 10 సుమోలు మిస్ అయితే హిందూపూర్ రోడ్లో 20 సుమోలు, అటు ఇటు కాదని Hyderabad వెళ్తే కర్నూలు హైవేలో 40 సుమోలు. అరే పొట్టి, కడప దాటి ఎలా వెళ్తావో చూస్తా.
ఒరే ఒరే ఒరే, అన్ని సుమోలు పెట్టే బదులు ఒక సుమో పెడితే ఎక్కిపోతా కదరా. ఎవర్రా నేను పిలిపించింది?
Nellore madam, thank you, thank you so much.
Thank you.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మన శుభమస్తు షాపింగ్ మాల్ వారికి. హీరోయిన్ గారు ఒక 5 నిమిషాల్లో వస్తున్నారు. మీరు అందరూ హీరోయిన్ చూడడానికి వచ్చారు కదా. హీరోయిన్ ఎవరికి ఫోటో కావాలి? గూగుల్లో ఉంటుంది ఆ ఫోటో, డౌన్లోడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఓకే,
ఇది కేవలం నేటి యువతరం కోసం, ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం.
ఎవరు ఎవరావిడి?
వైవి స్ట్రీట్. మా అత్తమ్మ.
మీ అత్తమ్మ. మీ మామయ్య రాలేదా?
ఇంట్లో ఉన్నాడు.
ఏంటి మొగుడిని హాస్పిటల్ పంపితే షాపింగ్ వచ్చావు నువ్వు? ఓరి నీ అమ్మ ఇట్టాదే ఆ కడపలు. మీ ఆయన ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాడంటుంది. సరే రే నరేష్, వీళ్ళందరికీ లోన్ ఇద్దాం అనుకుంటున్నాను.
సార్. Okay sir.
నా దగ్గర లోన్ తీసుకొని నువ్వు బాగుపడ్డావా లేదా?
సార్, మీ దగ్గర నేను 2 లోన్లు తీసుకున్నాను సార్.
ఫస్ట్ లోన్తో ఏం వ్యాపారం చేసావు?
నేను ఫస్ట్ లోన్ తోటి విగ్రహాల వ్యాపారం చేశాను సార్.
లాభాలు వచ్చాయా?
డబల్కి డబల్ వచ్చినాయి సార్.
చెప్పరా.
ఏ విగ్రహాలు చూసినా మీ ముఖమే కనిపిస్తుంది. శివుడి విగ్రహాలు చూసినా మీ ముఖమే కనిపిస్తుంది.
ఆంజనేయ స్వామి విగ్రహంలో చూసినా మీ ముఖమే కనిపిస్తుంది. ఆ విగ్రహానికి దండేస్తుంటే మీ ముఖమే కనిపిస్తుంది. దానికి బొట్టు పెడుతుంటే మీ ముఖమే కనిపిస్తుంది.
చాలురా, ప్రతి విగ్రహంలో నా ముఖం అంటే అది నా గొప్పతనం.
Yes yes.
ఏయ్, ఇది 1000 రూపాయలు తీసుకొని 1,00,000 రూపాయలు సంపాదించింది.
సార్. అవును సార్, నేను
ఎలా సార్?
కడపలో ఏం వ్యాపారం చేసావు?
పూల వ్యాపారం చేశాను సార్. ఏ పువ్వులో చూసినా మీ ముఖమే సార్.
ఓకే,
గులాబ్ పువ్వులో చూసినా మీరే, చామంతి పువ్వులో చూసినా మీరే, బంతి పువ్వులో చూసినా మీరే, తెల్ల పువ్వులో చూసినా మీరే, ఎర్రి పువ్వులో చూసినా మీరే.
ఒక నిమిషం. అది ఎర్ర పువ్వు కాదు, దాన్ని గులాబీ పువ్వు, రోజు పువ్వు అంటారు.
అంటే మీ ముఖం చూసి చెప్పాను.
మూడోది, 100 రూపాయలు తీసుకొని కోటి రూపాయలు సంపాదించాడు.
సార్. అవును సార్, అవును.